वैसे ही आ रहा ना।
నమస్కారం. ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారికి మరోసారి పట్టాభిషేకం జరుగుతా ఉంది. ఢిల్లీలో ఇవాళ ఈ దేశంలోని నలుమూలల నుంచి పెద్ద ఎత్తున దేశ ప్రజలందరూ కూడా ఈరోజు అత్యంత ఉత్సాహంగా, ఒక ఉద్విగ్నభరితంగా ఈ దేశాన్ని సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి సమున్నత స్థానంలో నిలబెట్టడం కోసం గత అనేక సంవత్సరాలుగా ఈ దేశాన్ని ఒక నిర్మాణాత్మక ధోరణిలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ఒక అద్భుతమైనటువంటి ఘట్టానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. దేశ ప్రజలందరూ కూడా, మెజారిటీ ప్రజలందరూ కూడా మరోసారి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి అయితే ఈ దేశం అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది. ఈ దేశంలోని తాడిత, పీడిత, బడుగు, బలహీన వర్గాలందరి యొక్క ఆశాకిరణంగా ఈరోజు వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆ అద్భుత ఘట్టంలో మాకు అవకాశం కల్పించి ఈ యొక్క కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజు గారితో పాటు మేము ఇవాళ ఈ ఢిల్లీ కేంద్రంగా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటా ఉన్నాం. ఇక్కడ మేము ప్రత్యక్షంగా పాల్గొనడం అనేది నిజంగానే మేమందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ దేశాన్ని ఒక ఉన్నతమైనటువంటి ఒక జగద్గురువుగా నిలబెట్టడం కోసం, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశాన్ని ఒక గొప్ప గురుస్థానంలో నిలబెట్టడం కోసం అహర్నిశలు నిత్య శ్రామికుడై శ్రమిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి మేమందరం కూడా రుణపడి ఉన్నామని చెప్పేసి మేమందరం కూడా విశ్వసిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ దేశ ప్రజలందరికీ మరోసారి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై.
జై.